ఇక గద్వాల జిల్లా కేంద్రంలో అంబేద్కర్ చౌరస్తాలో జరిగిన నిరుద్యోగుల నిరసన ర్యాలీకి హాజరై నిరుద్యోగులకు సంఘీభావం తెలిపిన జిల్లా కోఆర్డినేటర్ కురువ పల్లయ్య. ఈ సందర్భంగా జిల్లా కోఆర్డినేటర్ కురువ పల్లయ్య మాట్లాడుతూ తక్షణమే డిఎస్సిని వాయిదా వేయాలి, 25,000 మెగా డిఎస్సిని ప్రకటించాలి, గ్రూప్ 1 ప్రిలిమినరీలో 1:100 క్వాలిఫై ప్రకటించాలి, గ్రూప్ 2 నోటిఫికేషన్కు అదనంగా 2,000, గ్రూప్ 3 నోటిఫికేషన్కు అదనంగా 3,000 పోస్టులను పెంచి భర్తీ చేయాలి, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి 2,500 తక్షణమే అమలు చేయాలి, తక్షణమే ఉద్యోగ జాబ్ క్యాలెండర్ ప్రకటించాలి. ఇక ఈ కాంగ్రెస్ ప్రభుత్వంకు చిత్తశుద్ధి ఉంటే నిరుద్యోగుల పక్షాన ఉన్నట్లయితే తక్షణమే పై డిమాండ్లను అమలు చేయాలన్నారు. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిని గాలి కొదిలేసి రేవంత్ రెడ్డి ఢిల్లీ చుట్టూ ఇప్పటికే 17 సార్లు చక్కర్లు కొట్టడం ఇది యావత్ తెలంగాణ రాష్ట్రానికి సిగ్గుచేటు. నిరుద్యోగులపై ఉక్కుపాదం మోపుతున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వంను తక్షణమే తరిమి కొట్టే సమయం ఆసన్నమైందన్నారు. ఆనాడు నిరుద్యోగులను రెచ్చగొట్టి అధికారంలోకి వచ్చినటువంటి ఈ ప్రభుత్వం ఈనాడు నిరుద్యోగులపై ఉక్కుపాదం మోపడం దుర్మార్గమైన చర్య అన్నారు. ఈ కార్యక్రమంలో నిరుద్యోగులు మాధవ్, చిన్న, హరీష్, జోయల్, నరసింహులు, రామ, వేణు, గోపాల్, బజారన్న, జైరాం, కిరణ్, మహేష్, పరమేష్ పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జోగులాంబ గద్వాల జిల్లాలో అదేవిధంగా గ్రూప్స్ 1 కూడా మెయిన్స్కి 1:100 క్వాలిఫై చేయాలి. ఎందుకంటే ఈ రోజు రాష్ట్రంలో విద్యార్థులు ఏళ్లకెళ్ళ నుంచి ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నారు. మరి ప్రిపేర్ అవుతున్న సందర్భంగా మరి ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వము 100 రోజుల్లో అన్ని నెరవేరుస్తానని హామీ ఇచ్చింది. విద్యార్థులకు జాబ్ క్యాలెండర్ వేస్తానని చెప్పింది, అంటే పోస్టులు పెంచుతానని చెప్పింది, అంటే ఉద్యోగాలు అంటే అప్లై చేసుకుంటే ఉద్యోగం ఫ్రీ అని చెప్పింది. కానీ ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చే పరిస్థితి లేదు. నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి 4,000 అని చెప్పింది. మరి అది కూడా ఇంప్లిమెంటేషన్ లేదు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యార్థులను గందరగోళానికి గురి చేసి రాష్ట్రంలో ఎక్కడికెక్కడే అసలు విద్యార్థులకు ఏమీ అర్థం కాని పరిస్థితిలో ఉంది. మరి వాళ్ళు ఇచ్చిన హామీలను నెరవేర్చమని డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు ఇచ్చిన హామీని కళ్ళబల్లి మారం చేసి ఆ రోజు విద్యార్థులని రెచ్చగొట్టి మీరే రెచ్చగొట్టి ఆ రోజు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం పోస్టులు వేయలేదని విద్యార్థులందరూ రెచ్చగొట్టి అధికారంలోకి వచ్చినటువంటి మీరు ఈ రోజు విద్యార్థులు పట్టించుకోపోవడం దురదృష్టకరం. ఖబర్దారు ఇదే ధోరణి కొనసాగిస్తే మీకు కూడా ఖచ్చితంగా త్వరలోనే గద్దె దింపే పరిస్థితి ఏర్పడుతుందని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా ఈ రోజు రాష్ట్రంలో కూడా ఈరోజు టీజీపీఎస్సీ కార్యాలయం ముట్టడి పెట్టినారు. ఎందుకంటే నిరుద్యోగులు రాష్ట్రంలో స్వచ్ఛందంగా బయటకు వస్తున్నారు. అంటే వచ్చిన ఒక 6 నెలల్లోనే కాంగ్రెస్ ప్రభుత్వం ఇంత అపవాదం మూట కట్టుకోవడము దురదృష్టకరం. ఎందుకంటే మీరు ఇచ్చిన హామీలు నెరవేరిస్తే ఈ పరిస్థితి ఉండేది కాదు. ఇవాళ మీరు మెయిన్గా ఉద్యోగులను తర్వాత నిరుద్యోగులను రెచ్చగొట్టి రాష్ట్రంలోకి అధికారం వచ్చారు. మరి అధికారం వచ్చినా మంచిదే, కానీ మరి ఇవాళ మీరు అధికారం చేపట్టిన తర్వాత నిరుద్యోగులు ఈ తీరుగా పోరాడుతూ ఉన్నారు. మన మోదీల నాయకు నిరాహార దీక్ష చేసిండు, మన అశోక్ సార్ కానీ మన బక్క జడ్సన్ కానీ అట్లా విద్యార్థి నాయకులు నిరాహార దీక్షలు చేస్తూనే ఉన్నారు. పెద్ద ఎత్తున రాష్ట్రంలో కూడా కార్యక్రమాలు, నిరసన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. కానీ ఎవరు కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. కాంగ్రెస్ కాంగ్రెస్ నాయకులారా, కాంగ్రెస్ ప్రభుత్వం మీరు కళ్ళు తెరవండి. ఈరోజు లక్షలాది గొంతుల నినాదాలు అరుస్తూ ఉన్నాయి, లక్షలాది నిరుద్యోగ గొంతులు నినాదాలు చేస్తూ ఉన్నాయి. మరి మీరు మీకు కళ్ళు కనపడతలేదా? మీకు అసలు మీకు పట్టించుకు చీమ కుట్టడం కూడా లేదు. ఇది ఎంతవరకు సమంజసం? ఖబర్దార్ కాంగ్రెస్ ప్రభుత్వమా, మీరు తక్షణమే మెగా డిఎస్సిని, తక్షణమే విద్యార్థులకి జాబ్ క్యాలెండర్ని, తక్షణమే ఉద్యోగులకు నిరుద్యోగ భృతిని వేయాలి. లేకపోతే లేని పక్షంలో ఖచ్చితంగా ముట్టడిస్తాం, అన్ని రకాలుగా చేస్తామని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీవ్రంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్. నువ్వు కళ్ళబల్లి మాటలు చెప్పి ఆ రోజు ఈ తీన్మార్ మల్లిగాడైతే కొడుకు మొత్తం విద్యార్థులను అందరినీ రెచ్చగొట్టి అది చెప్పి ఇది చెప్పి ఇవాళ ప్రభుత్వం ఫామ్ అయ్యి తర్వాత ఈ రోజు విద్యార్థులు పట్టించుకోకపోవడం చాలా దురదృష్టకరమని తెలియజేస్తూ డిమాండ్ చేస్తున్నాము. మరి ఖచ్చితంగా కూడా రాబోయే రోజుల్లో మీరు ఖచ్చితంగా డిఎస్సిని వాయిదా వేసి ఖచ్చితంగా పోస్టును పెంచే ప్రకటించాలని డిమాండ్ చేస్తూ ముగిస్తున్నాం. అదే ఈ రేవంత్ రెడ్డికి అయితే ఓన్లీ అంటే పదవుల మీద ఫైర్, అంటే పదవుల మీద మరి వాటి మీద ఫైర్ ఉంది. ఇప్పటికే ప్రభుత్వం వచ్చి 6 నెలలు అయినా కూడా 17 సార్లు 20 సార్లు ఢిల్లీకి పోయే పరిస్థితి ఉంది రేవంత్ రెడ్డి గారు. అంటే నువ్వు ఢిల్లీ తిరుగుతున్నావు అంటే రాష్ట్రాన్ని గాలికి వదిలేస్తావు. రాష్ట్రంలో ఏం జరుగుతుందో నీకేం అర్థమవుతలేదు. ఓన్లీ నువ్వు అంటే మంత్రి పదవులు ఇవే నీకు డబ్బులు దోచుకునే పద్ధతి ఎట్లా సంపాదన అనేదే కానీ విద్యార్థులు ప్రజాపాలన ఇవి అభివృద్ధి గాలికి వదిలేసి ఢిల్లీ అంటే తిరుగుతా ఉన్నావు. ఇలా రాష్ట్రంలో ఏం జరుగుతుందో నీకు తెలియని పరిస్థితి. ఇప్పటికే నువ్వు 20 సార్లు 17 సార్లు ఢిల్లీకి పోతే తెలంగాణ రాష్ట్ర పరిస్థితి ఏంది అని ఇవాళ యావత్ నిరుద్యోగులు అందరూ నిలదీస్తూ ఉన్నారు, రైతులు నిలదీస్తూ ఉన్నారు. రైతులకు కూడా మీరు చెప్పినటువంటి హామీ ఏ ఒక్కటి కూడా నిర్వహించలేదు. మీరు చెప్పిన 12 గ్యారంటీలు ఏ ఒక్కటి కూడా అమలు కాలేదు. అది ఒకటి బస్సు ఏదో అదంతా కుట్టాట పెట్టి ఇవాళ గందరగోళం సృష్టించే పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణమే ఈ ప్రభుత్వము, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఖచ్చితంగా డిమాండ్లని నెరవేర్చాలి. లేకుంటే మీకు చేత కాబట్టి పీకోవాలని డిమాండ్ చేస్తూ ముగిస్తున్నాం. We want justice. We want.